ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా whatsapp వాడేవారికి అతి అక్కడ మనకి అతి ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పిందనమాట whatsapp వాడే ప్రతి ఒక్కరికి కూడా. సో మనం చూసుకుంటే ప్రముఖ మెసేజింగ్ యాప్ whatsapp అందిస్తున్న పేమెంట్ సేవలపై ఉన్న ఆంక్షల్ని కేంద్రం అయితే సడలించింది. దీంతో భారత్లో ఉన్న whatsapp యూజర్లందరికీ కూడా త్వరలోనే ఈ చెల్లింపుల సేవలు అందుబాటులోకి అయితే రానున్నాయి. ప్రస్తుతం కేవలం పది కోట్ల మందికి మాత్రమే పరిమితమైన ఈ సేవలు ఇకపై అందరికీ కూడా అందుబాటులోకి రానున్నాయి. ఒకప్పుడు మెసేజ్లకు మాత్రమే పరిమితమైన వాట్సాప్లు ఆ తర్వాత పేమెంట్ సదుపాయాన్ని కూడా తీసుకొచ్చి ఎక్కువ మంది యూజర్లకు అయితే చేరువైంది. భారత్లో ప్రస్తుతం ఈ మెసేజింగ్ ప్లాట్ఫామ్ను యాభై కోట్ల మంది వినియోగిస్తూ ఉన్నారు. whatsapp అందిస్తున్న పేమెంట్ సేవలపై కేంద్రం తొలుత పరిమితులు విధించింది. రెండు వేల ఇరవైలో పేమెంట్ సేవల్ని కేవలం నాలుగు కోట్ల మందికి మాత్రమే వినియోగించుకునేందుకు అవకాశం కల్పించింది. రెండు వేల ఇరవై రెండులో ఆ సంఖ్యను పది కోట్లకు పెంచింది. తాజాగా దీనిపై ఉన్న పరిమితులను అయితే తీసివేసిందనమాట. అంటే ఎవరైతే whatsapp వాడుతున్నారో వారందరూ కూడా పేమెంట్లు కూడా యూపీఐ ద్వారా చేసుకోవచ్చు. ఇది ఒక అగ్రిగేటర్ అనమాట. ఏదైతే మనకి ఫోన్పే, పేటిఎమ్ ఇలా ఎన్నైతే ఉన్నాయో గూగుల్ పే వీటిలాగే whatsapp కూడా సో ఇప్పుడు అందరూ కూడా ఉపయోగించుకునేందుకు అయితే దేశంలోని అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.